నమస్తే మిత్రులారా, నేను జర్నలిస్ట్ రమేష్ని. ఏ ప్రభుత్వంలో ఏ రాష్ట్ర ముఖ్యమంత్రిని కూడా నేను చెప్పు తీసి కొడతాని ఏ రాష్ట్ర ప్రజలు కూడా ఎక్కడ కూడా అనలా. అయితే ముఖ్యమంత్రి revanth reddy లేక లేక ఆయన ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. దేని గురించి? రైతుల యూరియా షార్టేజ్ గురించి ముఖ్యమంత్రి revanth reddy గారు మాట్లాడడం జరిగింది. అయితే నిజానికి ఈయన మాట్లాడిన మాటలకు ఈరోజు రాష్ట్ర రైతాంగం వారు ఓట్ల కోసం వస్తే చెప్పుతో కొడతా అనుకుని చెప్పడం అది కరెక్టా కాదా అని చూసుకుంటే ఈయన మాట్లాడిన తీరుకి వీళ్ళు మాట్లాడే తీరుకి అసలు సెట్ అవుతుందా లేదా అనేది ఒకసారి బ్యాలెన్సింగ్ చేసుకునే ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే యూరియా దొరకక రైతులు తిప్పలు పడుతున్న విషయం ఈ రాష్ట్రానికి కాదు, భారతదేశం మొత్తం వాకింది. మరి రాష్ట్రానికి కేంద్రం నుంచి యూరియా వస్తున్నా కూడా మరి యూరియా ఎడిపోతుంది, మరి ఎవరు అమ్ముకుంటున్నారు, ఆ దొంగలు ఎవరు, అది కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అయితే ఏమంటారంటే ఓట్ల కోసం వస్తే చెప్పుతో కొడతాం, ముఖ్యమంత్రిని కూడా లెక్క చేయకుండా గింత మాట్లాడడం ఇది మొదటిసారి, భారతదేశ చరిత్రలోనే ఇదే మొదటిసారి ఒక ముఖ్యమంత్రిని చెప్పుతో కొడతాం అనుకుంటూ రైతులు చెప్పు చూపించడం ఇది కూడా నిజానికి ఎంత పరువు తక్కువ పని అంటే ముఖ్యమంత్రి revanth reddy తెలంగాణ రాష్ట్రం మీద ఆ గ్రిప్ని వదిలేసిండు, ఆ పవర్ని మిస్యూజ్ చేసేసిండు. ఓట్ల కోసం వస్తే చెప్పుతో కొడతా అంటే అన్నాడు, కానీ అట్లీస్ట్ ఆ ముఖ్యమంత్రికి ఇంత ఇలువ లేకుండా చేసుకున్నాడు అంటే కడుపుకో తింటుండాలా? అన్ని పనులు వదులుకొని వాళ్ళు మార్పు కావాలని ముఖ్యమంత్రి revanth reddyకి ఓటేసిర్రు, అన్ని పనులు వదులుకొని. ఆ తర్వాత ఒక్క పని కూడా లేకుండా ఒక విషయం మీదనే పట్టుకొని తిరిగేటట్టుగా మళ్ళీ చేస్తే అదే రైతనుడు చెప్పు చూపిస్తున్న వ్యవహారం అవపడుతుంది. ఇక్కడ ఓట్ల కోసం వస్తే చెప్పుతో కొడతాం, ఓటేసినందుకు మేం కొట్టుకుంటున్నాం, కాంగ్రెస్ వచ్చినాక రైతులను నాశనం చేసింది, యూరియా కొరతపై భగ్గుమన్న అన్నదాతలు, రెండు నెలలు దాటినా సరిపడ దొరకని ఎరువులు, మంత్రి పొన్నం క్యాంపు కార్యాలయం ముట్టడి, రోడ్డుపై బైఠాయించి ఆందోళనలు. ఇక్కడ ముట్టడి ప్రోగ్రాం ఒక్కచోటే కాదు, తెలంగాణ రాష్ట్రంలో ప్రతి యూరియా కేంద్రాలు కావచ్చు, ప్రతి ఒక్క మంత్రులు ఎమ్మెల్యేల నివాసాలను కూడా ముట్టడించిన వ్యవహారం కూడా ఒకటితో ఉంది. నిజానికి తెలంగాణ రాష్ట్రం ఉడుకుతుంది, ఈరోజు అట్టుడుకుతా ఉంది. రెండు నెలల నుంచి యూరియా లేకుండా నానా తిప్పలు పెడుతున్న ఈ సర్కార్ ఈ స్థానిక సంస్థల ఎన్నికల్లో ఓట్లేయండి మాకని ఒక్కసారి బయటికి రండి అని అడుగుతా ఉన్నారు. నిజానికి వీపు చింతపండు చేస్తాం, మేము వేసుకున్నది పేరాగా చెప్పులైనా వీపు చింతపండు చేస్తామనంత కోపంలా వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు వాళ్ళు తిట్టిన దానికి ముఖ్యమంత్రి revanth reddy గారు మాట్లాడి ఒకసారి చూద్దామని. నేను మాట్లాడిన విషయం ఏమంటాడంటే, రైతులకు ఓపిక లేదు, రైతులకే ఓపిక లేదట. దేనికి ఉండాలి రైతులకు ఓపిక? మరి నీకు ఓటేసినప్పుడు ఆ ఫలానా టైం రోజున ఓటేయండి అంటే ఫలానా నిమిషం వరకు ఫలానా టైం వరకు పోలింగ్ బూత్ కాడికి పోయి నిన్ను ఆ వ్యాలెట్ బాక్సులు మొత్తం నింపి ఓటేసి బంపర్ మెజారిటీ తెప్పించి నీకు ఓటేసినప్పుడు వాళ్ళ ఓపిక నీకు కనబడలా. కానీ ఈరోజు యూరియా మొత్తం ఆంధ్రాకు అమ్ముకొని, కర్ణాటకకు అమ్ముకొని, తెలంగాణ రాష్ట్రానికి యూరియా ఇవ్వడానికి ఒక బస్తా కూడా లేదు. ఎన్నో రోజుల నుంచి రైతులు లైన్లో నిలబడ కూడా ఒక్క యూరియా బస్తా దొరకదా?
అట్లాంటప్పుడు రైతులకు ఓపిక లేదా? అందుకనే ఆ యువకుడు ఏమన్నాడు, చెప్పు తీసుకొని కొడతా ఎవడైనా ఓటు కోసం రావాలి ఊర్లో. కానీ రైతులకు ఓపికే లేదు, లైన్లో ఎనిమిది గంటలు కూడా నిలబడతలేరు, సహనం లేక ఎరువులు లేవంటున్నారు, లైన్లో నిలబడలేక రోడ్ల మీద కూర్చుంటున్నారు. వెయ్యి మంది లైన్లో ఉన్నప్పుడు ఎనిమిది గంటలు పడుతుంది. కామారెడ్డిలో వర్షం ప్రభావిత ప్రాంతాల్లో సీఎం పర్యటన, అధికారులతో రేవంత్ సమీక్ష సమావేశం. నిజానికి ఈయన వెళ్ళేది ఒక విషయం, ఈయన ఎక్కడైనా ఏ సభ అయినా చూసుకోండి, ఏ ప్రెస్ మీట్ అయినా చూసుకోండి, ఎక్కడ మాట్లాడైనా చూసుకోండి, ఈయన వెళ్ళే సందర్భం అక్కడ మాట్లాడే తీరు అన్నీ వేరు. కానీ ఈయన మాట్లాడేది ఇంకో తీరు, ఆడ మాట్లాడేది వేరు, ఈయన మాట్లాడే తీరు వేరు. అక్కడ సమస్య దాని గురించి మాట్లాడరు. లైన్లో ఎనిమిది గంటలు కూడా నిలబడతలేరట. ఎందుకు నిలబడాలి? రైతుకంతా ఏం అవసరం వచ్చింది? గత ప్రభుత్వం kcr గారు ఉన్నప్పుడు ఇదే రైతులు దళారీ వ్యవస్థ కింద వాళ్ళ కాళ్ళ కిందలో పోవద్దని వడ్లు అమ్మేటప్పుడు కానీ పత్తి అమ్మేటప్పుడు కానీ రైతు పండించే పంటను తానే అమ్ముకునేటట్టుగా గ్రామాలు సృష్టించి ఐకేపీలు పెట్టించి ఒక్క గింజ వడ్లు కూడా అక్కడ ఉండకుండా కొనుగోలు చేసుకునే వ్యవస్థ, రైతులకు పెద్ద పెద్ద పీట వేసిన వ్యవహారం అంతా ఉపడింది. కానీ ఈరోజు నీ హయాంలో రైతులకు ఓపిక లేదు. రైతులు నిజంగానే ఓట్ల కోసం అయితే చెప్పుతోటి కొట్టేటట్టున్నారు. మీరు దమ్ముంటే స్థానిక సంస్థల ఎన్నికల్లో ఎమ్మెల్యేలు కానీ కార్యకర్తలు కానీ మంత్రులు కానీ ఒకసారి బయటికి రండి. ప్రపంచంలో అతిపెద్ద బిగ్ టాస్క్ రేవంత్ రెడ్డికి ఏదైనా ఉందా అంటే స్థానిక సంస్థల ఎన్నికల గెలుచుడే. ఎంత గొప్పగా ఉంది తెలుసా అసలు ముఖ్యమంత్రి revanth reddy ఒక్క తూరి అవపడాలి మాకు, కానీ వీపు చింతపండు చేస్తాం అనుకుంటూ నానా రకాలుగా రైతన్నలు మాట్లాడుతున్న వ్యవహారం అవపడతా ఉంది. ఈరోజు రైతులు కానీ మహిళలు కానీ kcr గారు ఉన్నప్పుడు ఏ మహిళ అయినా బయటికి వచ్చి ఏ షాపుకు ఎక్కిందా ఏ రోడ్ ఎక్కిందా అనుకుంటూ మహిళలు మాట్లాడుతున్న విషయం అవపడతా ఉంది. ఈరోజు ఇక్కడ చూసుకున్న ఆలుమొగలు ఆ షాప్ ముందు నిలబడు, చిన్న పిల్లల్ని కూడా షాప్ ముందుగా తీసుకురావడం ఇది చాలా ఘోరాతి ఘోరమైన పరిస్థితి మారిపోయింది. దయచేసి తెలంగాణ రాష్ట్ర ప్రజలకు సూచన ఒక్కటే, ఇకనైనా మేలుకోండి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి బుద్ధి చెప్పండి. స్థానిక సంస్థల ఎన్నికలు పెట్టే దమ్ము ఎట్లాగో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి లేదు. ఎందుకంటే ఊర్లలోకి వస్తే అసలు కాంగ్రెస్ వాళ్ళని పొల్లు పొల్లు కొడదామని చూస్తూ ఉన్నారు ఇదే ప్రజలు. ఏ ఒక్క నాయకుడు వచ్చి కూడా మాట్లాడలేని పరిస్థితి. అందరు వీళ్ళ అసలు పాంప్లెట్లు చూసుకుంటే, వీళ్ళ పోస్టర్లు చూసుకుంటే యూరియా వచ్చేస్తుంది, రైతులకు ఇచ్చేస్తున్నామని కొందరు పనికిరాని ఎమ్మెల్యేలు అందరూ పెడుతున్న దృశ్యాలు చూస్తూ ఉన్నాం. కానీ ఈరోజు ఒక యూరియా లేదు, ఏమీ లేదు. వీళ్ళను దేంతో కొట్టినా తక్కువే. ఒక లెక్కని చెప్పాలంటే కోట్లను కోట్ల రూపాయలు ఆగం చేసుకుంటూ యూరియా బస్తాలను కూడా అమ్ముకుంటున్నారు వీళ్ళు. యూరియా బస్తాని ఆంధ్రాకి, యూరియా బస్తాని కర్ణాటకకి, ఈ విధంగా యూరియా బస్తాలను అమ్ముకుంటున్నారు. తెలంగాణ రాష్ట్ర ప్రజలకేమో యూరియా లేదంటున్నారు. ఈడేమంటు ఈయన ముఖ్యమంత్రి ఏమంటున్నాడు, ఎనిమిది గంటలు నిలబడే ఓపిక కూడా లేదా వాళ్ళకి అంటున్నాడు. నిజానికి రైతులు చెప్పు చూపించుడు అదేం తప్పేం కాదు, వీపు బలగ కొట్టినా కూడా తప్పు లేదు. వీళ్ళు అంత ఘోరంగా మారిపోయింది వ్యవహారము అని రైతులు ఈరోజు గోసపడతా ఉన్నారు. ఈ ప్రభుత్వాన్ని ఎక్కడికెక్కడ ఎండగడదామంటే బయటికి వస్తలేరు అనుకుంటూ మాట్లాడుతున్న దృశ్యాలు కూడా అవపడతా ఉన్నాయి. మనకు రావాల్సిన యూరియాని మాత్రం వంద కోట్ల స్కామ్ తోటి వీళ్ళు అమ్మేసుకుంటున్నారు. రాబోయే అంటే నెల రోజు నుంచి లైన్లో నిలబడ్డా ఒక్క యూరియా బస్తా దొరకదా? ఇంత ఘోరమా కాంగ్రెస్ ప్రభుత్వంలో? అసలు విచిత్రంగా ఉంది ప్రభుత్వం చెప్పుకోవాలంటే. ఇంకొక మనిషి ఉంటాడు ఇక్కడ. ఈ మనిషి ఏంటంటే ఇక మన సోమవారం మంగళవారం అనుకుంటూ రాజకీయాలు చేసే బండి సంజయ్ గారిని చూద్దాం ఒకసారి. ఏ ఒక జర్నలిస్ట్ ఏమన్నాడు, రైతుల యూరియా కష్టాలు గురించి జర్నలిస్ట్ అడిగిన ప్రశ్నలకు సమాధానం ఇవ్వకుండా వెళ్ళిపోయిన బండి సంజయ్ ఒకసారి ఇక తీరుని చూద్దాం. ఇక ఎట్లా గెలిపిస్తారో ఇట్లాంటి వాళ్ళని విచిత్రం చూడండి.
అది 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 ధన్యవాదాలు సుధర్ ఎప్పుడు అది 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 ధన్యవాదాలు. ధన్యవాదాలు.
గంతే అధికారులు గంతే గంతే ఇక పోదాం గిది. ఇక ఇలాంటోడు మళ్ళీ సవాల్ చేస్తాడు. అట్లీస్ట్ యూరియా మీద కూడా స్పందించని ఇలాంటి ఎంపీని గెలిపించినందుకు నిజంగా తెలంగాణ రాష్ట్ర ప్రజల దురదృష్టం అనుకోవాలి, కర్మ అని అనుకోవాలి. ఆయన కుటుంబం బాగుపడుతుంది. ఇప్పుడు ఆయనకు రెండు వందల ఎకరాలు ఉంటే ఆయనకు యూరియా బస్తా వస్తుంది. కానీ తెలంగాణ రాష్ట్ర రైతన్నల కోసం మాట్లాడండి సార్ అంటే, యూరియా గురించి మాట్లాడమంటే అధికారులు చూసుకుంటారు అనుకుంటా పక్క నుంచి వెళ్ళిపోయిండు. మళ్ళీ వాళ్ళ మెయిన్ ప్రధాన పక్కన ఎవరో ఉన్నారు, వాళ్ళని జబ్బలు కొట్టుకుంటా మంచిగా చెప్పలేను అనుకుంటా వెళ్ళిపోతా ఉన్న దృశ్యాలు కూడా అవపడతా ఉన్నాయి. ఇట్లాంటోడా గెలిచేది? ఇలాంటోడా ఈ బీజేపీ వాటి వల్ల, కాంగ్రెస్ పార్టీ వల్ల తెలంగాణ రాష్ట్ర రైతులు ఎప్పుడు బాగుపడతారు? బాగుపడరు. వీళ్ళకేమో మత రాజకీయాలు కావాలి, వాళ్ళకేమో టైంపాస్లో లొల్లి కావాలి, వాళ్ళకు టైంపాస్ లొల్లి కావాలి. విచిత్రమైన వ్యవహారం ఈ తెలంగాణ రాష్ట్రంలోనే అవుపడతా ఉంది. ఇట్లాంటి వ్యవహారం ఏందో అర్థం కాలేని పరిస్థితి, ఇట్లాంటి వాళ్ళు ఎట్లా గెలుస్తారో అర్థం కాలేని పరిస్థితి, విచిత్రం అబ్బా.